శ్రీమాత్రే నమః. అందరూ ఒకసారి చెప్పండి అమ్మా, శ్రీమాత్రే నమః. ఇంకా గట్టిగా శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
రావట్లేదు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఒకసారి అందరూ కూడా శివకేశవులకి నమస్కారం చేసుకోండి. శివుడు, విష్ణుమూర్తి ఇద్దరికీ నమస్కారం చేసుకోండి. ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఇప్పుడు మనం అందరం ఓ నాలుగు మంచి మాటలు చెప్పుకుందాం. ఎన్ని చెప్పుకుందాం? ఉండాలి. మొదటి ప్రశ్న, వంటలక్క డాక్టర్ బాబు అదే సీరియల్. ఏ సీరియల్ అది? ఓ బాగా చెప్పారు, వెరీ గుడ్ వెరీ గుడ్. ఒకసారి కళ్ళకెత్తుకోండి.
గోవిందా విశ్వక్సేన భగవాన్
జై. కార్తీక దీపం సీరియల్, ఓకే సంతోషం. క్షీరాబ్ది ద్వాదశి రోజున విష్ణుమూర్తిని ఏ పేరుతో పిలుస్తారు? కార్తీక దీపమే గట్టిగా వినపడింది నాకు. దామోదరుడు, పర్వాలేదు, వెరీ గుడ్. మరి కార్తీక మాసంలో శివుణ్ణి ఏ పేరుతో పిలుస్తారు? వంటలక్క డాక్టర్ బాబు ఏ సీరియల్? మరి శివుణ్ణి ఏ పేరుతో పిలుస్తారు? కార్తీక త్రయంబకుడు. అంటే సీరియల్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మీకు కార్తీక మాసం మీద లేదన్నమాట. సంతోషం సంతోషం, బాగుంది. అసలు కార్తీక మాసం అని పేరు ఎందుకు వచ్చింది దీనికి అంటే, ఎవరైనా చెప్పే మాట, ప్రతి పౌర్ణమికి ఒక నక్షత్రంతో చంద్రుడు కలిసి ఉంటాడు. చిత్తా నక్షత్రంతో, చిత్తా నక్షత్రంతో, ఆగండి నన్ను చెప్పనివ్వండి.
నేను కార్తీక మాసం గురించి చెప్పట్లేదు. చిత్తా నక్షత్రంతో చంద్రుడు కలిసి ఉండేటటువంటి మాసం ఏది? చైత్ర మాసం. అది చెప్తున్నాను, కార్తీక మాసం గురించి చెప్పట్లేదు. మీరు కంగారు పడి ఆపండి ఆపండి అంటారే. విశాఖ నక్షత్రంతో చంద్రుడు కలిసి ఉండే ఆషాఢ పూర్వాషాఢ నక్షత్రాలతో చంద్రుడు కలిసి ఉంటే ఆషాఢ మాసం. ఆ విధంగా కృత్తికా నక్షత్రంతో చంద్రుడు పౌర్ణమి రోజున కలిసి ఉండేటటువంటి మాసమే కార్తీక మాసం కాదు, కార్తీక. కృత్తిక, కృత్తిక నక్షత్రం కార్తీక మాసం. అసలు కృత్తికా నక్షత్రం అనేది అగ్ని సంబంధమైనటువంటి నక్షత్రం. కృత్తికలు, షట్కృత్తికలు, 6 కృత్తికలు పాలిచ్చి పెంచాయి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి కృత్తికల పేరు మీద కార్తికేయుడు అని పేరు వచ్చింది. కాబట్టి కార్తీక మాసానికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. కార్తీక మాసం శివుడిది, కేశవుడిది. అంటే శివుడు పూజించవచ్చు, విష్ణుమూర్తిని పూజించవచ్చు. అందులోనూ ప్రత్యేకించి ఉత్థాన ఏకాదశి అంటారు. ఉత్థాన ఏకాదశి అంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు అన్నమాట. ఆ రోజున విష్ణుమూర్తి నిద్ర నుంచి లేస్తాడట. విష్ణుమూర్తి నిద్రపోవడం ఏంటి అని మనకు ఆలోచన రావచ్చు. దేవతలు అంటేనే మూడు ఉండవట వాళ్ళకి. మొదటిది కన్నురెప్పలు కొట్టుకోవు వాళ్ళకి. మన కన్నురెప్పలు 10 సార్లు ఆర్పాలి నిమిషానికి. దేవతలకి కన్నురెప్పలు కొట్టుకోవు, అలా ఆగిపోయి చూస్తూ ఉంటారంతే వాళ్ళు. రెండవది దేవతలకి నిద్ర పట్టదు. దేవతలను గుర్తు ఏంటంటే వాళ్ళు నిద్రపోరు, మళ్ళా గుర్రు పెట్టరు వాళ్ళు, వాళ్ళు నిద్రపోరు. మూడోది దేవతలకి చెమట పట్టదు. ఎంత చల్లగా ఉన్న వాతావరణం మిమ్మల్ని చూసినప్పుడు భయంతో నాకు చెమట పట్టేస్తోంది. కానీ దేవతలకి చెమట పట్టదు. కానీ ఒకసారి విష్ణుమూర్తికి చెమట పట్టింది. ఒకనొకప్పుడు విష్ణుమూర్తి నిద్రాముద్రాం నిఖిల జగతీం రక్షణే జాగరూకం. విష్ణుమూర్తి నిద్రపోడట, నిద్రాముద్రలో నిద్రపోతున్నట్టుగా ముద్రలో ఉండి నిఖిల జగత్తు మొత్తాన్ని కాపాడుతూ ఉంటాడట. ఆయన వైకుంఠం నుంచి వచ్చి భూమి మీద పడి ఆ చెమట చుక్క పడిన చోట ఒక మొక్క మొలిచిందిట. ఆ మొక్కని మనం నువ్వుల మొక్క అని పిలుస్తున్నాం. నల్ల నువ్వులు, విష్ణుమూర్తి నల్లగా ఉంటారు కదా, అందుకని ఆ మొక్క నువ్వులు కూడా నల్లగానే ఉన్నాయట. ఎప్పుడైతే విష్ణుమూర్తికి సంబంధించిన శ్వేత బిందువు చెమట బిందువు నేల మీద పడి మొక్క మొలిసిందో లక్ష్మీదేవి అక్కడ వచ్చి కూర్చుందిట. నా భర్త చెమట చుక్కయ్యా ఇది అని, ఎక్కడైతే నువ్వులుంటే అక్కడ నేనుంటా, అని ఇక నువ్వులు ఉండే చోట ఆవిడ లక్ష్మీదేవి ఉంటుందట. కాబట్టి నువ్వుల విషయంలో మీరు కంగారు పడి భయపడాల్సిన పని ఏం లేదు. ఓ డబ్బాలో నువ్వులు పోసుకుని దేవుడి దగ్గర పెట్టుకుని రోజు అగరత్తులు చూపిస్తూ ఉంటే మీ దేవుడితో పాటు ఆ నువ్వులకు కూడా సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి ఉన్నట్టే. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలంటే అక్షయ తృతీయ రోజున ధనత్రయోదశి రోజున పరుగు పరుగు నిలబడి షాపుల ముందు నిలబడి బంగారం కొనక్కర్లేదు. అక్షయ తృతీయ ముందు రోజు తర్వాత రోజు, ధనత్రయోదశి ముందు రోజు తర్వాత రోజు, 2 రోజులు కొనుక్కోండి, తప్పులేదు. అర్థమైందమ్మా? కాబట్టి ఈ ఉత్థాన ఏకాదశి రోజున నిద్రలేసినటువంటి విష్ణుమూర్తి ద్వాదశి రోజున లక్ష్మీదేవితోటి కలిసి బయలుదేరి బృందావన ప్రవేశం చేస్తాడ. బృందావనం అంటే ఏది అంటే ఎక్కడ తులసి మొక్కలుంటే అదే బృందావనం. అందుగురించే ఏ ఇంట్లో తులసి మొక్క ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందని ఎందుకు చెప్తారయ్యా అంటే బృందావనం లక్ష్మీ స్వరూపం. అందుకని ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉండాలి. అందుకు అంటే ఉసిరి మహావిష్ణు స్వరూపం. ఈ రోజున విష్ణుమూర్తి బృందావన ప్రవేశం చేస్తాడట. బృందావన ప్రవేశం చేసి బృందావని రూపంలో తులసి మొక్క రూపంలో ఉన్నటువంటి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు ఈయన. మళ్ళీ ఇంకో విషయం ఏంటయ్యా అంటే తులసీదేవి అంటే లక్ష్మీదేవే. అమలక వృక్షం ఉసిరి మొక్క రూపంలో ఉన్నటువంటి వాడు విష్ణుమూర్తి. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున విష్ణుమూర్తి బృందావన ప్రవేశం లక్ష్మీదేవితో సహా బృందావన ప్రవేశం చేసి ఉసిరి మొక్క రూపంలో తానుండి తులసి మొక్క రూపంలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారిని వివాహం చేసుకుంటాడట. అందుకనే క్షీరాబ్ది శయన వ్రతము అని పేరు, తులసి కళ్యాణం అని పేరు. కాబట్టి ఎవరైతే ఈ రోజున తులసి కళ్యాణాన్ని చూస్తారో తులసి, కాబట్టి ఈ రోజు మీరందరూ తులసి కళ్యాణానికి వచ్చారు. ఇక చిలుకు ద్వాదశి అని ఎందుకంటారయ్యా అంటే అమృతం కోసమని క్షీరసాగరాన్ని మదించడం మొదలుపెట్టారట దేవతలు రాక్షసులు. తెలుసు కదా ఆ కథ మీకు తెలుసా తెలీదా? చేతులెత్తండి ఒకసారి ఆ కథ తెలుసున్న వాళ్ళు చాలా తక్కువ మందికే తెలిసే ఆ కథ. పూర్వకాలంలో దేవతలకు కూడా మరణం ఉండేది. దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగినప్పుడు 100 మంది రాక్షసులు చనిపోతే 100 మంది దేవతలు చనిపోతూ ఉండేవారు. అందుకని వీళ్ళందరూ అనుకున్నారు, మనం అందరికంటే ప్రత్యేకంగా ఉండాలంటే, నిత్య యవ్వనంతో ఉండాలంటే, కలకాలం ఆయుర్దాయంతో ఉండాలంటే, మరణం అనేది లేకుండా ఉండాలంటే అమృతం. అసలు అమృతం అంటే ఏంటి? మృతము లేనిది అమృతం, చావు లేనిదే అమృతం. అమ్మ నిశ్శబ్దంగా ఉండాలంటే సైడ్ చాలా హడావిడిగా ఉంది ఏంటో అనుకోకండి. ఏ ఇంటైతే నిత్య గౌరీ పూజ, నిత్య లక్ష్మీ పూజ జరుగుతుందో ఆ ఇంట్లో ఇల్లాలి సూత్రాలు గట్టిగా ఉంటాయని లెక్క.
అసలు ఎవరు పూజ చేయాలి ఇంట్లో అంటే, ఈ మధ్య యూట్యూబ్ బాగా చూసినట్టున్నారు కదా మీరంతా. పెద్ద పెద్ద యుద్ధాలు కూడా ఈ ఆడవాళ్ళు పూజ చేయాలి అని నాలాంటి వాళ్ళు, కాదు కాదు మగాళ్లే పూజ చేయాలని చెప్పి మీలాంటి వాళ్ళు చాలా గొడవ గొడవ చేశారు. అసలు ఈ గొడవకి ఏమైపోయిందో చెప్పనా? ఒక ఇంట్లో ఒక భార్యాభర్త ఉన్నారు, మాకు తెలుసున్న వాళ్ళు. భార్య ఒక యూట్యూబ్ ఛానల్ చూసింది, భర్త ఆయన ఫోన్లో ఇంకో యూట్యూబ్ ఛానల్ చూశాడు. ఇద్దరు చూసి ఏమన్నా విన్నారా, మగవాళ్లే పూజ చేయాలట ఇంట్లో, ఆడవాళ్ళు చేయకూడదు, ఇదిగో ఈ గురువు గారు చెప్పారు ఆవిడ చూపించింది. ఏ వెళ్ళవే, ఆడవాళ్లే చెయ్యాలట, ఇంటికి దీపం ఇల్లాలంటారంటే ఇంట్లో దీపం కూడా మీరే పెట్టాలట అని ఆయన అన్నట్టు. చివరికి గొడవ ఎంత దాకా వెళ్తే భార్యాభర్త జుట్టు జుట్టు పట్టి కొట్టుకునేదాకా వెళ్ళింది. తీరా చూస్తే ఈ భార్యాభర్త ఏమో ఇలా కొట్టుకుంటూ ఉంటే ఆ చెప్పిన గురువులేమో ఇంకా వీడియోలు చేసుకుంటూ సంపాదించుకుంటున్నారట, యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ. కాబట్టి అసలు ఇంట్లో ఎవరు చెయ్యాలి దీపారాధన అంటే, మీరు ఆడవాళ్ళైనా చెయ్యండి మగవాళ్ళైనా చెయ్యండి, ఒక ఒప్పందానికి రండి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వచ్చి మన ఇంట్లో ఎవరు చేసినా సరే సూర్యోదయం కంటే ముందే దీపం వెలిగించాలి అని ఒప్పందానికి రండి. ఎందుకంటారేమో, అసలు దీపం ఎందుకు వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అంటే, ఈ లైట్లు వేసుకున్నాం కదా మనం, ఈ లైట్లు రేపు మధ్యాహ్నం 1 గంటకి ఇక్కడ గుర్తు చేసుకుంటే వీటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఉందమ్మా? లేదు కదా. అంటే చీకటి ఉన్నప్పుడే దీపానికి వెలుగు. సూర్యుడు వచ్చిన తర్వాత ఏ దీపం పనికిరాదు, సూర్యుడు ముందు ఏ దీపము పనికిరాదట. కాబట్టి సూర్యుడు రాకుండా దీపారాధన చేసుకోవాలి ఇంట్లో. దానికే నిత్య దీపము, బ్రాహ్మీ దీపము అని పేరు అనమాట. ఏ ఇంట్లో సూర్యోదయం కంటే ముందే దీపారాధన వెలుగుతుందో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెట్టడానికి భయపడుతుందట. ఎందుకంటే లక్ష్మీదేవి ఆల్రెడీ వచ్చి ఉంటుంది కాబట్టి. లక్ష్మీదేవి దరిద్ర దేవత ఇద్దరు ఎవరు? ఒక్కొక్క అప్సరస. 60 కోట్ల మంది అప్సరసలు వచ్చేటప్పటికి ఇంద్రుడు అన్నట్ట, నా ఆస్థానంలో డ్యాన్స్ చేయడానికి వీళ్ళు కావాలయా, నేను తీసుకుపోతున్నాను అని చెప్పి తన స్వర్గానికి తీసుకెళ్ళిపోయాట. తర్వాత కామధేను వచ్చింది. మళ్ళీ ఇంద్రుడు వచ్చాట, నాకే కావాలి ఇది కూడా, నేను రాజుగారిని కదా, పట్టుకుపోయాడు. మళ్ళీ వచ్చాడు. కాసేపు కల్పవృక్షం వచ్చింది, ఇది నాకే కావాలి, నేను రాజుని అన్నాడు. మిగిలిన వాళ్ళందరూ ఆయన మీద పళ్ళు కొరుకుతున్నారు కోపంగా, అన్నీ ఈయనే పట్టుకుపోతే ఇంక మనకేం మిగులుతాయి అని అని ఆ విధంగా పళ్ళు కొరుకుతున్నారు. మళ్ళీ కాసేపటికి దరిద్ర దేవత వచ్చిందిట. ముందుగా వచ్చింది దరిద్ర దేవత, అందుగురించి ఆవిడ జ్యేష్ఠాదేవి అంటారు. అక్కయ్య వచ్చింది ముందు. ఆ దరిద్ర దేవత వచ్చేటప్పటికి ఇంద్రుడు వచ్చిన వాడు వెనక్కి 4 అడుగులు వెనక్కి వెళ్ళాట. దేవతలు అన్నట్టు ఇంద్రుడే తీసుకుంటాడు, ఈవిడ కూడా అన్నట్టు, నాకు వద్దన్నట్టు.
శ్రీ తులసి దామోదర శ్రీ లక్ష్మీనారాయణ స్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష బల సిద్ధిరస్తు. తథాస్తు.
తోసుకుంటూ వచ్చిన వారికి ఒక దెబ్బ కాకుండా నాలుగు దెబ్బలు పడతాయి. కాబట్టి ఎవరికైనా సరే
వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మహిళా
ఒక లైన్లో రండమ్మా తల్లి. మాత.